నమస్తే. మనం heerraanjapremagadhaని చెప్పుకుంటున్నాం. ఇప్పుడు రెండో భాగం చెప్పుకుందాం. కూతురు ప్రేమ వ్యవహారంలో వెనక్కి తగ్గకపోవటంతో ఆమె తండ్రి మీర్ ఎలాగో ఆ ఊరు ఈ ఊరు తిరిగి రంగాపురంలో ఒక పెళ్లి సంబంధం ఖరారు చేసుకుని వచ్చాడు. ఆ పెళ్లి కొడుకు పేరు ఖేడా. అతన్ని ఖేడాని చేసుకోవాల్సిందే అని చెప్పి హీర్ని బలవంత పెట్టారు. ఏం చేస్తుంది హీర్? నిస్సహాయరాయలైపోయింది. కొన్నాళ్ళకి పెళ్లి కొడుకు ఖేడా తన బంధువులతో హంగు ఆర్భాటంగా అత్తవారి ఊరికి వచ్చాడు. మగ పెళ్లి వారికి విడిది ఏర్పాటు చేశారు. రకరకాల వంటలు జరుగుతున్నాయి. అన్ని సౌకర్యాలు అందిస్తున్నారు. పెద్దవాళ్ళ ఇంటి పెళ్లి కాబట్టి తలా చేయి వేసి పందిళ్ళు తోరణాలు కట్టుతున్నారు. స్వీట్లు, హాట్లు, మతాబులు, డోలు, సన్నాయి వీటన్నిటితోటి గ్రామం మారిమోగుతుంది. రాంజా ఇదంతా చూసి దిగాలు పడిపోయాడు. తన హీర్ పరాయి వాడి మగవాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. తనకెవరూ సహాయం చేసేవారు లేరు. విచారంగా బొంగు తాగుతూ గేదెల మీద తలవాల్చి కన్నీరు కారుస్తూ ఉండిపోయాడు. హీరు అతనికి కనపడి చాన్నాళ్ళయింది. ఎందుకంటే పెళ్లి కారణంగా ఆమెని బయటికి రానివ్వటం లేదు. పెళ్లి కూతురు చేశారు హీర్ని. ఆమె ఒక గదిలో కూర్చొని ఉండిపోయింది. దిగులు మొదలైంది. రాంజా ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో. అతని సున్నితమైన మనసు గలవాడు అతను. హీర్ తన నేస్తురాలను పిలిచింది కూర్చోబెట్టుకున్న దగ్గర. ఏమైనా కానీ నేను అత్తారింటికి పోయే లోపల రాంజాతో మాట్లాడాలి. మీరు ఏదైనా సహాయం చేయండి. అతనికి ఆడవేషం తీసుకుని వేసి నా దగ్గరికి తీసుకుని రండి. మీ ప్రియమైన స్నేహితురాలు కదా, సహాయం చేయండి అన్నది. నేస్తురాళ్ళు సరే అని చెప్పి వెళ్ళిపోయారు. రాత్రి పొద్దుపోయిన తర్వాత రాంజా ఆడవేషంలో రాని వచ్చాడు. రాంజాను చూసిన హీర్ ఉద్వేగానికి గురయ్యింది. రాంజా, నీకు అర్థం కావట్లేదు. రేపు పెళ్లి జరిగాక నన్ను పల్లకిలో అత్తారింటికి పంపేస్తారు. అప్పుడేం చేస్తావు? నన్ను విడిచి ఉండగలవా? అందుకని నన్ను తీసుకుని వెళ్ళిపో ఎక్కడికన్నా. ఎందుకు చెప్తున్నానో విను అన్నది. అయితే ఆమెను తీసుకుపోవడానికి రాంజా సిద్ధంగా లేడు. దానివల్ల చాలా భయంకరమైన పరిణామాలు జరుగుతాయని అతనికి తెలుసు. హీర్ తనతో రావటం అంటూ జరిగితే అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యగానే రావాలి. ఇది అతని అభిప్రాయం. హీర్ ఎంతో బతిమలాడింది. అతను ఒప్పుకోలేదు, వెళ్ళిపోయాడు. పెళ్లి ఘనంగా జరిగిపోయింది. పెళ్లి కొడుకు ఖేడా తన నూతన వధువు హీర్తో తన గ్రామం బయలుదేరాడు. బళ్ళు వరుసగా బయలుదేరాయి. పెళ్లి కూతురు పల్లకిలో కూర్చొనుంది. బోయిలు మోస్తున్నారు. మామగారు అల్లుడికి ఎన్నో బహుమతులు ఇచ్చారు, మోస్తున్నారు కొంతమంది పనివాళ్ళు. వీటిలో కొన్ని పశువులు కూడా ఉంటానా తప్పనిసరిగా ఈ రాంజా కూడా ఆ పశువుల వెంట రావాల్సి వచ్చింది. ఆ పక్కనే నడుస్తున్నాడు, పల్లకి పక్కనే నడుస్తున్నాడు. ఆ ఊరు మా పెళ్లి కొడుకు ఊరు రంగాపూర్ 70 మైళ్ళు. ప్రయాణం నెమ్మదిగా సాగుతుంది. అక్కడక్కడ ఆగుతున్నారు. ఆ యువకులు ఏం చేస్తున్నారంటే ఆ పక్కన అడవిలోకి పోయి జింకలు, కుందేళ్లు, అడవి పందులు వేటాడి తెస్తున్నారు. వాటిని వండుకొని తింటున్నారు. ఇప్పసారా తాగుతున్నారు శుభ్రంగా. అలసట తీరాక మళ్ళీ ప్రయాణం చేస్తున్నారు. అప్పుడు రాంజా హీర్ పల్లకి పక్కగా వచ్చాడు. హీర్ అప్పుడు ఏం చేసిందంటే తన ముత్యాల హారాన్ని తెంపి బయటపడేసింది. రాంజాని ఆ ముత్యాలన్నీ ఏరి నా పల్లకి పక్కనే రమ్మంది.
అన్నది. నేను ప్రయత్నించాను రాంజా, ఓడిపోయాను. బలవంత పెడితే నేనేం చేయగలను, ఆడపిల్లని కదా. బతికుంటే ఎప్పటికైనా కలుసుకుందాం అన్నది పల్లకీ తెర కొద్దిగా తొలగించి. రాంజా మనసు దుఃఖంలో ఉంది, ఏమీ మాట్లాడలేదు. పెళ్లి బృందం నెమ్మదిగా రంగాపూర్ చేరుకుంది. హీర్ అత్తవారింటి అడుగుపెట్టింది. కొత్త కోడల అందాన్ని చూడటానికి గ్రామంలో ఆడాలు మొత్తం కట్టకట్టుకుని ఖేడా ఇంటికి కదిలి వచ్చారు. అందరూ హీర్ అందచందాలు చూశారు కానీ ఆమె గుండెల్లో గూడు కట్టిన విషాదం చూడలేకపోయారు. ఆమె హృదయం నిండా రాంజాపై ప్రేమే ఉంది. అయితే ఇప్పుడు భగ్న ప్రేమికురాలు, పరాధీన. హీర్ ఆవేదన అర్థం చేసుకున్న ఒకే ఒక వ్యక్తి, అది ఆమె ఆడపడుచు సీతే. ఆమె కూడా భగ్న ప్రేమికురాలే. ఆమె హీరును ఓదార్చుతోంది. సమయం అదను చూసుకుని హీర్ భర్త సైదా ఆమెను తన వైపుకు తిప్పుకోవాలని, ఏవేవో చిలిపి కబుర్లు చెప్పాలని చూసేవాడు. ఆమెను ఎలాగైనా పడగదిలోనికి తీసుకెళ్లాలని, నయానో భయానో ఆ అందాల రాశితో సుఖం పొందాలని కలలుగంటూ ఉండేవాడు. కానీ హీర్ దానికి ఒప్పుకోక దూరంగా తొలగిపోయేది. హీర్ తన తనువు మనస్సు రాంజాదాగానే భావిస్తూ ఉంది. అతనికి తను అంకితం అనుకుంటూ ఉందామె. ఇంకో విచిత్రం ఏమిటంటే సైదా ఆమె దేహాన్ని తాకాలని చూసినప్పుడల్లా ఏదో అదృశ్య శక్తి అతన్ని పక్కకు తోసేస్తున్నట్లుగా అతనికి అనిపించేది. అందువల్ల హీర్ అంటేనే అతను భయభయంగా చూస్తూ వెళ్ళిపోయేవాడు. కాలం గడుస్తోంది. రాంజా ఏమయ్యాడో ఎలా ఉన్నాడో అన్నది తెలియక హీరికి పిచ్చి పట్టినట్టయింది. తిక్కతిక్కగా అంతవారింతో ప్రవర్తించేది. తలచు ఉన్నట్టుండి తల బాదుకునేది, జుట్టు విరబోసుకునేది, అరిచేది, పాత్రలు గిరాటేసేది. దాంతో అందరూ ఆ అమ్మాయికి ఏదో దెయ్యం పట్టింది, ఇదేం కర్మ అని అనుకునేవాళ్ళు అత్తవారింటి వాళ్ళు. జంగా గ్రామానికి చెందిన ఒక అమ్మాయి గతంలో రంగాపూర్ కుర్రోడని చేసుకుంది. ఆ అమ్మాయి ఇల్లు హీర్ ఇంటి దగ్గరే. ఆమె ఒకసారి పుట్టింటికి పోతున్నానని చెప్తే హీర్ ఏం చేసిందంటే ఒక సందేశం రాంజాకి పంపింది. రాంజా, మన ప్రేమను అపవిత్రం చేయకు, నిన్ను చూడాలని ఉంది, ఒక సాధువు వేషంలో మా ఊరు రా, నిన్ను కలవాలి అన్నది ఆ సందేశం. మొత్తం మీద ఆ సందేశం రాంజాకి చేరింది. హీర్ నేర్చురాళ్ళు కూడా హీర్ ఎంత బాధపడుతుందో ఒకసారి చూసిరా అని అతన్ని ప్రోత్సహించారు రాంజాని. రాంజా కేవల వేషమే కాదు, దగ్గర కొండలోనే ఒక యోగి దగ్గరికి పోయాడు. శిష్యుడిగా స్వీకరించమన్నాడు. ముందు ఆ యోగి ఒప్పుకోకపోయినా రాంజా ముఖ తేజస్సు చూసి ఒప్పుకున్నాడు. యోగి వద్ద దీక్ష తీసుకున్న రాంజా నిజంగానే ఒక సాధువులాగా మారిపోయాడు. ఆ రంగాపురం గ్రామం చేరాడు. అంటే రంగాపురం అంటే అత్తవారిల్లు హీరికి. దారిలో కొందరు పశువుల కాపర్లు తమ ప్రేమగాథను పాటగా పాడుకోవడం చూసి ఆశ్చర్యపోయాడు రాంజా. రంగాపూర్ చేరిన రాంజా ఊరి చివరగా ఉన్న ఒక నూతి వద్ద ఆడవాళ్లను మంచినీళ్ళు పోయమని అడిగాడు. రాంజాను చూసి ఆ ఆడవాళ్లంతా మైమరిచిపోయారు. వారిలో హీర్ ఆడపడుచు సీతే కూడా ఉంది. ఆమె నీళ్లు తోడుకుని ఇంటికి చేరి వదిన హీరికి సాధువు సంగతి చెప్పింది. వదిన, బావి దగ్గర ఒక సాధువు వచ్చాడు, నన్ను దాహంగా ఉంది, మంచినీళ్లు పోయగలవా అని అడిగాడు. వయసు ఎంతో లేదు, పాపం ఇంత చిన్న వయసులో అంత వైరాగ్యం ఏమిటో సాధువు అయిపోయాడు అన్నది.
ఈ మాటలు విన్న హీర్ గుండెలు జల్లుమన్నాయి. ఆమె శరీరంలో ప్రతి కణం రాంజా కోసం పరితపించిపోతుంది. మళ్ళీ భయం, సందేశం. కొంపదీసి హీరో నిజంగానే సన్యాసిగా మారిపోయాడా? ఆ సాధువు రాంజాయేనా? రాంజా సన్యాసి అయితే నాగతి ఏంటి? సర్వనాశనమే కదా అనుకున్నది. ఆమె ఆడపడుచుకి తెలియనిది ఆ సాధువే వదినగారి ప్రియుడని. మర్నాడు రాంజా భిక్ష అడుగుతూ హీర్ ఇంటికి వచ్చాడు. హీర్ భర్త సైదా అతనితో ఏదో వాదం పెట్టుకున్నాడు. ఇది విని హీర్ అక్కడగా వచ్చింది. మేలి ముసుగు వేసుకుని వీపు వెనకగా పెట్టి తలుపుకి ఆనుకుని జరిగేది వింటున్నది. ఆడపడుచు సీతి, అయ్యా సాధువుగారు, మా వదినికి కొన్నాళ్లుగా ఒంట్లో బాగోటం లేదు. మా వాళ్ళు ఆమెకి దెయ్యం పట్టిందంటున్నారు. దాన్ని మీరు మీ మహిమతోటి వదిలించగలరా? అసలు మీకు మహిమలున్నాయా అని అడిగింది. రాంజా ఆమెతో తన ప్రేమగాథని, సీతే ప్రేమగాథని చెప్పాడు. సీతే ఈ సాధువు సామాన్యుడుగానే అన్నీ తెలిసిన వాడిని నమ్మింది. దాసిని పిలిచి సాధువుకు భిక్ష వేయమన్నది. దాసి భిక్ష వేస్తుంటే రాంజా భిక్షాపాత్ర వదిలేశాడు. ఆ ధాన్యమంతా నేల మీద పడిపోయింది. దాంతో సాధువు వైపు కోపంగా ముఖం తిప్పి చూసిన హీర్ అతను తన రాంజాయే అని గుర్తుపట్టింది. అప్పుడు సాధువు మౌనంగా వెళ్ళిపోయాడు. దుఃఖంతో నిండిన మనసుతో హీర్ తన ప్రేమగాథని ఆడపడుచుతో చెప్పేసింది. సీతే కూడా ప్రేమ విషయంలో తన అనుభవం కూడా హీర్తో పంచుకున్నది. విన్నారు కదా, మరుసటి భాగంలో తర్వాత కథ ఏమైందో తెలుసుకుందాం. Thank you.